Welcome to SP news. రైతులకు సాగునీరు, ప్రజలకు త్రాగునీరు మొదలగు అనేక అంశాలపై మీరు చేసిన వాగ్దానాలను నెరవేర్చాలని సమస్యలు వివరిస్తూ మీరు చేసిన వాగ్దానాలను ఆధారాలతో సహా గుర్తు చేస్తుంటే వాటిని పాజిటివ్ గా తీసుకొని ప్రజా సమస్యను పరిష్కరించాల్సిన గౌరవ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు వారి కార్యకర్తలతో ప్రెస్ మీట్లు పెట్టించి నాలుక కోస్తాం, కుమ్మేస్తాం, తిరగనివ్వం అనే మాటలతో చీప్ పాలిటిక్స్ చేయించడం మంచి విధానం కాదని పాటంశెట్టి సూర్యచంద్ర నెహ్రూ గారిని కోరారు. జగ్గంపేట నియోజకవర్గం రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా తయారు చేయడానికి ప్రయత్నించాలని, తప్పకుండా మా అందరి సహకారం నియోజకవర్గ అభివృద్ధికి అందిస్తామని, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర విజన్ 2047, P4 వంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించే విధంగా కార్యకర్తలను, ప్రజలను చైతన్యపరచాలని పాటంశెట్టి సూర్యచంద్ర శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారిని కోరారు.
నెహ్రూ గారు, ఈ ఫోటో చూడండి ఒకసారి. ఈ ఫోటో నా 2021లో నారా లోకేష్ గారు మాస్క్ పెట్టుకుని ఉన్నారు. పక్కనే జ్యోతుల నవీన్ గారు మాస్క్ పెట్టుకున్నారు. రైతులందరూ మాస్క్ పెట్టుకున్నారు. శుభ్రం కందికాలతో ముంచేసి రైతులందరూ శుభ్రం సర్వనాశనం అయిపోయి సుమారు 5,000 ఎకరాలు నాశనం అయిపోయింది. ప్రతి సంవత్సరం వస్తున్నారు, వచ్చి అక్కడ మునిగిపోయిన తర్వాత వచ్చి అయ్యో బాబు అని చెప్పి కన్నీరు, ముసలి కన్నీరు గారుస్తున్నారు. అది మీ పార్టీ తెలుగుదేశం అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు, ఇంకో పార్టీ అవ్వచ్చు. మేము ఏంటంటే రైతుల పక్షాన అక్కడ కార్యక్రమం చేస్తున్నాం. త్వరలో మిమ్మల్ని ప్రశ్నిస్తాం రైతులతో కలిపి. అక్కడ నారా లోకేష్ గారు వచ్చి రైతుల కష్టాలు విన్నారు అక్కడ. అంటే అయ్యో మీకు వైసీపీ తగ్గించలేదా కావా, నేను గెలిచినంటే తగ్గించేస్తానని చెప్పేసి లోకేష్ గారు చెప్పారు. నవీన్ గారు కూడా మరి రెడ్ బుక్ లో రాస్తా ఉంటారు కదా పేర్లు, మరి సమస్యలు రాసుకోలేదా లోకేష్ గారు? మీరు గుర్తు చేయండి. ఇప్పుడు నవీన్ గారు జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి కమిటీ చైర్మన్ గారు పక్కనే ఉన్నారు కదా. కందికాలు తవ్విస్తే ఇప్పుడు తవ్విస్తే ఇంకేం చెప్పారంటే, రైతులకు ప్రజలకు నెహ్రూ గారు ఎంత చేశారో నియోజకవర్గం ప్రజలకు బాగా తెలుసు. అభివృద్ధి అంటే బ్రాండ్ అని నీలాంటి బ్రోకర్స్ ప్రెస్ మీట్ పెట్టినంత మాత్రాన ప్రజలు నమ్ముతా లేదని భరత్ అన్నారు. ఏంటి నేను బ్రోకర్ని? ఏంటి అభివృద్ధి అంటే నెహ్రూ బ్రాండ్? ఏమంటే ఒక్కసారి జ్యోతుల నెహ్రూ గారు, నేను చాలా సూటిగా స్పష్టంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. తాళ్ళూరు పుష్కర ఎత్తిపోతల పథకం గతంలో 2023లో 32,000 ఎకరాలు ఎండిపోయింది, సర్వనాశనం అయిపోయాయి. ఇవాళకి కూడా అది దిక్కు లేకుండా అయిపోయింది. ఏమంటే నెహ్రూ గారు అది మొత్తం అంతా వైసీపీదేనా పాపం? అందరూ ప్రజలందరినీ కూడా అదే రకంగా నమ్మించారు. కానీ వాస్తవం నిజం చెప్పాలంటే అది వైసీపీ పొరపాటు కాదు, అంతకంటే ముందే మీ పొరపాటు జ్యోతుల నెహ్రూ గారు. ఇది వాస్తవా కాదా మీరు చెప్పండి ఒకసారి నాకు.
మీరు జ్యోతుల నెహ్రూ గారు 2014 ఎమ్మెల్యే ఎన్నికల్లో ఏ గుర్తు మీద గెలిచారండి? ఫ్యాన్ గుర్తు మీద గెలిచి, ఫ్యాన్ గుర్తు మీద 2014లో మీరు ఎమ్మెల్యేగా గెలిచి జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం సైకిల్ ఎక్కేశారు. అవునా అండి? జగ్గంపేట అంటే మీకు ఇవన్నీ ఎందుకు చెప్తానంటే నెహ్రూ గారు మీకు వాస్తవాలు ఎందుకు చెప్తున్నానంటే, సూర్యచంద్రపై నిప్పులు చెరిగిన గోకవరం మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి గునిపే భరత్ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూని అల్లరి చేయాలని చూస్తే నాలుగు కోస్తా, కూటమితో పెట్టుకుంటే కుమ్మేస్తా. పాటంశెట్టి సూర్యచంద్రపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డ టీడీపీ నేత అన్ని పేపర్లు ఉందండి. అంటే టీడీపీ నేత భరత్ అనే కాదు, అందరితోనే మీరు మాట్లాడిస్తుంటారు, అది మీకు ఉన్నదే, అది అలవాటు. ఓకే, ఇది ఇప్పుడు అసలైన వాస్తవాలు మీకు చూపిస్తాను ఒకసారి. అంటే వాస్తవాలు చెప్తే మీకు అందరికీ చాలా మంట కింద ఇంకా ఇంకా నన్ను ఏదో చేసేయాలని మీకు అనిపిస్తుంది. ఇది నెహ్రూ గారు మీరు ఫ్యాన్ గుర్తు, నెహ్రూ గారు మీరు ఏమని మాట్లాడించారంటే, జగ్గంపేట నియోజకవర్గం ప్రజలకు ఏమి కావాలో నీకు లాంటి చెదపురుగులు చెప్తే తెలియని వ్యక్తి కాదు నెహ్రూ. నేను చెదపురుగునటండి నెహ్రూ గారు, మీ నాయకులతో మాట్లాడించారు. చెదపురుగులు చెప్తే వ్యక్తి కాదు నెహ్రూ గారు అంటున్నారు. కరెక్టే, మీకు అన్ని విషయాలు తెలుసు, అన్ని చేయాలని మీకుంది. కానీ నేను అనేది ఏంటంటే, మీరు చేస్తానన్న పనులు మిమ్మల్ని చేయమంటున్నాను అంతే. నేను మీకు అన్ని పనులు తెలుసు, అన్ని చేయించాలో తెలుసు. జగ్గంపేట నియోజకవర్గంలో ఎక్కడ ఏ మూల ఉందో మీకు తెలుసు. మీరు ఇచ్చిన హామీలు, వాగ్దానాలు, ఇది చేస్తాన్నారు చేయించండి అని చెప్పేసి చెప్పే పని నాది. మీరు అధికార పక్షం, పాటంశెట్టి సూర్యచంద్రని మీరు ఏ రకంగా అనుకున్నారు సార్? నేను చాలా క్లియర్ గా చెప్తున్నాను. నేను ఎవరినో భయపెట్టినట్టు పాటంశెట్టి సూర్యచంద్రని భయపెట్టడానికి ప్రయత్నం చెయ్యొద్దు. నేను రాష్ట్రం బాగుండాలి, నియోజకవర్గం అభివృద్ధి చెందాలని మనసా వాచ కర్మన నేను నమ్మిన వ్యక్తిని. నియోజకవర్గం బాగుండాలని అందుకనే చెత్త వేయొద్దని చెప్పి చెప్తాను. ప్రతి ఊరైనా స్కూల్స్కి వెళ్ళి బడిగిడి పిల్లలందరూ బడికి వెళ్ళాలని చెప్తాను నేను. తల్లి బిడ్డ మరణాలు ఉండకూడదని చెప్తాను. పెద్దోళ్ళందరూ చదువుకోవాలని చెప్తాను నేను. ఏదైతే ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్ కార్యక్రమాలు ఉన్నాయి అవన్నీ కూడా నేను చెప్తాను. జగ్గంపేటలో కాపు కళ్యాణ మండపంలో స్టూడెంట్స్ కి మీరు మంచి కోచింగ్ పెట్టి, ఈ డిఎస్సి స్టూడెంట్స్ కి మంచి కోచింగ్ పెట్టారు మీరు. నేను ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి అభినందించాను, జ్యోతుల నెహ్రూ గారు మంచి పని చేస్తున్నారు, కాపు కళ్యాణ మండపంలో అక్కడ అంత వందలాది మంది విద్యార్థులు, పేద విద్యార్థులు మంచి కోచింగ్ చెప్పిస్తా ఉన్నారు నెహ్రూ గారు అని చెప్పేసి నేనే మాట్లాడాను. నేను మీరు మంచి చేస్తే అభినందిస్తాను, తప్పు చేస్తే ప్రశ్నిస్తాను. అంటే మంచి చేస్తే అభినందించినప్పుడు నెహ్రూ గారికి సరెండర్ అయిపోయినట్టు కాదు. మీరు చేస్తానన్న వాగ్దానాలు చేయకపోతే నెహ్రూ గారికి నేను వ్యతిరేకం కాదు, పాలసీ మ్యాటర్. నెహ్రూ కూటమితో పెట్టుకుంటే కుమ్మేస్తా కబడ్దార్. అబ్బా నెహ్రూ గారు భలే వార్నింగ్ ఇప్పిస్తున్నారండి.
అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు నన్ను బూతులు తిట్టించారు కాబట్టి నేను కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పుడు దాకా మాట్లాడలేదు. నెహ్రూ గారు అంటే చాలా చాలా అభిమానం నాకు. ఏంటి ఆయన వయసు గౌరవిస్తాను నేను. బతుకు తెరువు కోసం సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెట్టావు. 2001లో సర్పంచ్గా పోటీ చేశాను, గెలిచాను. 2018 వరకు సర్పంచ్గా చేశాను. 5 సార్లు ముఖ్యమంత్రి గారు గౌరవ చంద్రబాబు గారి దగ్గర నుంచి రాష్ట్ర ఉత్తమ సర్పంచ్ అవార్డు తీసుకున్నాను. 3 సార్లు ప్రధానమంత్రి గారి దగ్గర అవార్డు తీసుకున్నాను. మొన్న ఎలక్షన్ అయిన తర్వాత కూడా చంద్రబాబు గారు మళ్ళీ సన్మానం చేశారు మొన్న మీ కూటమి ప్రభుత్వంలో. 2019 నుంచి 5 సంవత్సరాలు ఎలా. పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని. నమస్తే ఎమ్మెల్యే గారు, జ్యోతుల నెహ్రూ గారు నమస్తే సార్. జగ్గంపేట నియోజకవర్గంలో తాలూరు ఎత్తిపోతల పథకం నిర్మాణం చేస్తాను, గత పాలకులు నిర్లక్ష్యంగా వదిలేశారు గత పాలకులు అని తమరు ఎన్నికల ముందు చాలా ఓదరగొట్టేశారు. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం వల్ల పుష్కర ఎత్తిపోతల పథకం సర్వనాశనం అయిపోయింది. రైతులందరినీ కూడా నట్టేట ముంచేశారు. రైతులందరికీ తీవ్ర నష్టం కలిగించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని గతంలో మీరు ఎన్నోసార్లు అన్నారు. అప్పుడు మేము కూడా ఎన్నోసార్లు అన్నాం. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు చేయాలి కాబట్టి. తర్వాత ఎన్నికల్లో మీరు చాలా వాగ్దానాలు చేశారు, ఊరూరా తిరిగారు, మీరు మీ కార్యకర్తలు మైకులతో విపరీతమైన ప్రచారం చేశారు. గెలిచిన వెంటనే ఎత్తిపోతల పథకాన్ని రన్నింగ్ లో పెడతాం అని చెప్పారు. గెలిచారు, భగవంతుడి దయవల్ల సంతోషం. గెలిచిన వెంటనే మీరు పెట్టిన సమావేశమే, గత పాలకులు పుష్కర లిఫ్ట్ ను వదిలేశారు కాబట్టి నేను పూర్తి చేస్తాను, ఎన్నికల్లో హామీ నిలబెట్టుకుంటానని మీరు గెలిచిన 15 రోజుల్లోనే తాలూరు పంప